సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మన దగ్గర ఉన్న అర్జీని పరిశీలిద్దాం. నేను వ్యవసాయం చేసుకొనుచు జీవనం చేయుచున్నాను. నాకు ఒక కుమార్తె కలదు. 11-2-2025న మా గ్రామ కాపురస్తురాలు నా కుమార్తె మైనర్ అయినందున నన్ను గార్డియన్గా ఉంచి 23 సెంట్లు మాగాణి భూమిని సెటిల్మెంట్ దస్తావేజు ద్వారా మాకు స్వాధీనము చేసి ఉన్నది. అది మాకు స్వాధీనము చేసిన వెంటనే మేము మిరపతోట వేసుకుని సాగు చేసుకొనుచున్నాము. మేము చేలో మిరపకాయలు కోయుటకు ప్రయత్నించగా మా గ్రామ వాస్తవ్యులు తండ్రి, అతని కుమారుడు ఈరోజు నేను నా కుమార్తె చేలో పనిచేయుచుండగా అక్రమంగా నా చేలో ప్రవేశించి, నువ్వు ఇక్కడ గనక ఉన్నావంటే నిన్నే ఇక్కడ చంపుతాను అని గొంతు పట్టుకొని పిసుకుతుండగా నేను భయపడి కేక వేశాను. అక్కడ మా చేనుకు దగ్గరలో ఉన్న వ్యక్తి ఆదుర్దాగా అడ్డురాగా తండ్రి నన్ను వదిలిపెట్టాడు. వీరికి గ్రామంలో పలుకుబడి ఉన్న వ్యక్తుల ప్రోద్బలం ఉంది. నాకు మరియు నా కుమార్తెకు వారి నుంచి ప్రాణభయం ఉంది. నాకు నా భర్త కూడా మరణించినందున నాకు మగవారి అండలేదు. కావున తమరు ఈ విషయమును గురించి తగు విచారణ జరిపి నాకు వారి నుండి రక్షణ కల్పించవలసినదిగా మనవి చేస్తున్నాను. అర్జీలోని అంశాలు అర్జీదారులు వెలిబుచ్చినవి. సమాజ పోకడలను తెలుసుకునేందుకు సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమాన్ని అనుసరించండి. రౌతు వేణుగోపాల్.